నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విజయవాడ ఉత్సవాన్ని అడ్డుకుంటానని దేవినేని అవినాష్ విలేకరుల సమావేశంలో మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గన్నే ప్రసాద్ అన్నారు. శనివారం తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. అవినాష్ తన వెనక రౌడీ గంజాయి బ్యాచ్ చూసుకొని రెచ్చిపోయి మాట్లాడుతున్నారని విమర్శించారు. దసరా ఉత్సవాలకి వచ్చే ప్రజల కోసం ఎంపీ కేశినేని శివనాథ్ విజయవాడ ఉత్సవ్ నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు.
రేపు విజయవాడ నగరంలో జరిగే దసరా సంబరాలకు తోడు విజయవాడ ఉత్సవ్ అనే కార్యక్రమాన్ని తీసుకుంటే విజయవాడ నగర ప్రజానీకానికి ఎటువంటి ఎంటర్టైన్మెంట్ లేదు. ఎగ్జిబిషన్ కూడా సరైన గ్రౌండ్ లేకుండా అయిపోయింది. పన్నెండు సంవత్సరాల నుంచి విజయవాడలో మరి ఎగ్జిబిషన్ పెట్టబడట్లేదు. మరి విజయవాడ అంటేనే ఒక పేరు ప్రఖ్యాతులు కలిగిన నగరం. విజయవాడ ప్రజలు ఎప్పుడూ కూడా విజయవాడ నగరం పట్ల మక్కువతో ఒక వైబ్రేషన్తో ఉంటారు. మరి ఇటువంటి విజయవాడ ప్రజానీకం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కానీ ఇక్కడ విజయవాడ ప్రజానీకానికి ఎటువంటి ఎంటర్టైన్మెంట్కి ఎటువంటి సరైన పార్కు కానీ, సరైన వసతులు కానీ, సరైన ఎంటర్టైన్మెంట్స్ ఏమీ లేవు. మరి ఈరోజు విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఏదైనా ఇటువంటి ఒక ఉత్సవం జరిగితే బాగుంటుంది అని చెప్పి మరి ఈరోజు మా శాసనసభ్యులందరూ అలాగే పార్లమెంటు సభ్యులు కలిసి విజయవాడ నగరంలో ఎక్కడ పెడితే ఈ ఎగ్జిబిషన్ బాగుంటుంది అని చూసినట్టయితే విజయవాడ నగరంలో ఎక్కడ కూడా సరైన బహిరంగ ప్రదేశం, ఓ గ్రౌండ్, పబ్లిక్ ఆర్ ప్రైవేట్ ఎక్కడా కూడా లభించని వైనం. అటువంటి పరిస్థితుల్లో మరియు దసరా ఉత్సవాల్లో విజయవాడ నగరానికి గొల్లపూడి నగర గ్రామానికి కూడా కనెక్టివిటీ కొద్దిగా తగ్గినప్పటికీ కూడా మరి ఎక్కడా కూడా నగరంలో ఇప్పుడు ఉన్నటువంటి నగరంలో ఎక్కడా కూడా స్థలం లభించినందువల్ల ఆ రోజు ఉమ్మడి అభిప్రాయం కింద గొల్లపూడిలో అయితే ఉంది అని చెప్పి చెప్తే ఆ కౌలు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి కౌలు ఇంకా ఉంది. అటువంటి భూమిని లీజుకి తీసుకొని పెడుతుంటే ఈ ఎగ్జిబిషన్ అనేది విజయవాడ ఉత్సవంలో భాగంగా ఆ పది పన్నెండు రోజులు జరపాలి. తర్వాత కూడా విజయవాడ ఎగ్జిబిషన్ సొసైటీని పునరుద్ధరించి మరి అదే కమిటీ ద్వారా ఆ రోజుకి మరి ఏదైతే ఉందో నగర ప్రముఖులు అందరూ కూడా భాగమైనటువంటి విజయవాడ ఎగ్జిబిషన్ సొసైటీ వ్యవసాయ మరియు పారిశ్రామిక ఎగ్జిబిషన్ అది. ఏం తెలుసని నీకు? ఇవాళ జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి దేవినేని అవినాష్ మాట్లాడతా నోటుకొచ్చిన చందంగా దోచుకోవటం దాచుకోవటం నగరంలో దానికి బ్రాండ్ అంబాసిడర్ మీరే. అట్లాగే మీరందరూ ఒకే గూటి పక్షులన్నీ ఒకే చాటకు చేరినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరారు. ఈరోజు నోటుకు వచ్చినట్టు మాట్లాడితే పద్ధతి కాదు. నీది పెద్ద మనుషులందరినీ తీసుకొని నువ్వు ఎగ్జిబిషన్ అడ్డుకుంటావా? ఎవరున్నారా పెద్ద మనుషులు నీ దగ్గర? నీ దగ్గర అంత చిల్లర దొంగలు, జేబు దొంగలు, గంజాయి బ్యాచి, బ్లేడ్ బ్యాచి తప్ప నీ దగ్గర పెద్ద మనిషి అనేవాడు, విఘ్నుడు, విజయవాడ ప్రముఖుడు అనేవాడు ఒక్కడు కూడా నీ మీ కుటుంబం పట్ల కానీ నీ పట్ల కానీ సింపతి చూపించేవాళ్ళు ఎవరు లేరు. ఇవన్నీ ఇటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే నగరంలో నువ్వు మొన్నే కనీసం గెలుస్తానికి ఏమాత్రం బొటాబొటిగా వచ్చేవాడివి. నీకు రాజకీయ భవిష్యత్తు కోల్పోయావు నీ పిచ్చి అనాలోచిత నిర్ణయాల వల్ల. ఇప్పటికైనా కూడా పిచ్చి పనులు, పిచ్చి మాటలు కట్టిపెట్టి ప్రజా జీవితంలో ప్రజల మన్ననలు ఎలా పొందాలో, ఎలా విజయవాడ నగరానికి మరి ఎలా పేరు ప్రఖ్యాతులు ఉండే గతంలో, అటువంటిది మీ కుటుంబాల వైరమ్యాలు వైషమ్యాలతోటి విజయవాడ నగరం ఆ రోజు ఎలా రగిలిపోయిందో, దాంట్లో ఎంతమంది సమిధలుగా మారారో నీకు తెలియపోవచ్చు, మా అందరికీ కూడా బాగా తెలుసు. ఏదైనా కూడా ఒట్టి మాటలు కట్టుబెట్టి ప్రజా జీవితంలో ఉండదలుచుకుంటే, ప్రజానాయకుడిగా ఎదగదలుచుకుంటే ప్రజల మన్ననలో మనసు గెలుచుకోవడానికి ప్రయత్నం చేయి తప్ప ఇటువంటి పిచ్చి మాటలు, పిచ్చి చేష్టలు, ఏదో జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం ఈ గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని వేసుకుని ఒక ఇరవై మందిని పోగు చేసి తిరిగితే నువ్వు నాయకుడు అయిపోలేవు. పైగా ఇంకా ఇంకా పతనం అయిపోవడం ఖాయం. ఏదైనా రేపు జరగబోయే విజయవాడ మహోత్సవం హరిహర బ్రహ్మాదులు అడ్డొచ్చినా ఆగదుగా కాగదు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నవ్వుతో నా భవిష్యత్తుగా మేము అందరం కూడా ప్రెస్టేజీగా తీసుకుని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైనా కూడా మరి ఒకటే చెబుతున్నాం, నువ్వు హెచ్చరిక అనుకో, విజ్ఞప్తి అనుకో, నువ్వు ఏదైనా భావించుకో అవినాష్, ఇటువంటి పిచ్చి చేష్టలు మానుకో, పిల్ల చేష్టలు, పిచ్చి స్టేట్మెంట్లు మానుకొని మరి ఎప్పటికైనా కూడా విజయవాడలో ఉండాలి, నిలబడాలి రాజకీయంగా అనుకుంటే నీ పద్ధతులు, నీ లైను అన్నీ కూడా మార్చుకుని వ్యవహరించమని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.